హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నిన్నైతే చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో అమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నామని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి ఉదయాన్నే త్రీకి అయితే లేచాను. లేచి దీపం అది పెట్టి మొత్తానికి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇప్పుడు స్టేషన్కి అయితే వెళ్తున్నాం, రైల్వే స్టేషన్కి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే క్యాంపులు ఏమైనా చీకటిని వేకుజామున పడతాయి అనమాట. ఇంకా లేదంటే సాయంత్రం పడతాయి, ట్రైన్స్ అప్పుడే ఉంటాయి. ఇంకా స్టేషన్కి వెళ్తే వెళ్తున్నాం. అలాగే అలాగే ప్రతిరోజు కూడా నా డైలీ వ్లాగ్స్ అనేది చూడండి. అమ్మ వాళ్ళ ఇంట్లో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటంటే, ఈ మధ్య ఇప్పుడైతే కొంచెం పనులతోనే నిండుకుంటుందిలేండి. ఎందుకంటే గృహప్రవేశం కాబట్టి టైము అంటే అన్నీ హెల్ప్ చేయాలి కాబట్టి ఇంకొక్కువగా పనులే ఉంటాయి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాను వీడియోస్ ఏమైనా పెట్టడానికి. ఇన్ కేస్ లేకపోయినా కూడా నా చిన్న చిన్న షార్ట్స్ అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మొత్తానికి అయితే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా మరీ మరీ చెప్తున్నానండి, ఇంకా డైలీ రొటీన్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటి, వాళ్ళ గృహప్రవేశం ఎలా జరిగింది ఏంటి, నైంటీ పర్సెంట్ అయితే నేను ట్రై చేస్తానండి వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికి. ఇన్ కేస్ చుట్టాల హడావిడి వల్ల ఇన్ కేస్ ఒక్కొక్కసారి మిస్ అయితే మిస్ అయిపోవచ్చు. ఎందుకంటే అమ్మ వాళ్ళకి ఇంట్లో అమ్మ వాళ్ళ మాది పని కాబట్టి, అంటే మా గృహప్రవేశం కాబట్టి కొంచెం బిజీగా ఉండొచ్చు, అందుకని చెప్పేసి అయితే చెప్పాను. మొత్తానికి అయితే ట్రైన్ అయితే ఎక్కిపోయామండి. ఇక ట్రైన్ తీస్తాడా తీయడా అని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నాం అనమాట మేమిద్దరము, మేము ముగ్గురమే. అతనైతే రావట్లేదు, పిల్లలు నేను ఫస్ట్ వెళ్ళిపోతున్నాం, అతను తర్వాత అయితే వస్తారు. ఇంకా స్టే ట్రైన్ ఇంకా తీయట్లేదు. దగ్గర దగ్గర ఫైవ్ థర్టీకి అయితే వెళ్ళాము. ఇంటికి వచ్చి ఫైవ్ థర్టీకి అయితే స్టేషన్కి పాతకు వారికి ఇలా వెళ్ళాము. వచ్చేసరికి టైం ట్రైన్ ఏడైంది కానీ ఇంకా తీయలేదు, చూస్తున్నాం అనమాట. మొత్తానికైతే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా జర్నీ ఇక మీదటి నుంచి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మీకు డైలీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టిఫిన్ అయితే ఏం తీసుకోవట్లేదండి, ఎందుకు అంటే పిల్లలకి స్నాక్స్ అయితే ఉన్నాయి, అందుకే టిఫిన్ ఏం కట్టించుకోలేదన్నమాట. దగ్గర దగ్గరగా రాయగడ వరకు అయితే వచ్చేసాం మేము. రాయగడ అయితే రీచ్ అయిపోయాము. చెల్లికి ఫోన్ చేశాను, వచ్చేస్తావా లేదా మాతోని ఏంటి, నువ్వు డైరెక్ట్గా మీ హస్బెండ్తో అదే మా మరితో వెళ్తావని అడిగితే, లేదు నేను వచ్చేస్తాను మీతోనే. అప్పటికే నాకు ఇంకా చెప్పలేదండి. రాయగడ దగ్గర దగ్గరకు వచ్చాక నేను కాల్ చేస్తే వచ్చేస్తున్నాం, ట్రైన్ ఎక్కడి వరకు వచ్చిందని చెప్పింది. అప్పటికప్పుడు చెప్పింది. మొత్తానికైతే రాయగడ అయితే రీచ్ అయిపోయాము. ఈ ఫోన్ హడావిడిలో నేను రాయగడ నాగావళి బ్రిడ్జ్ అయితే ఫోన్ చేయలేదు, ఎందుకంటే నాన్న ఎక్కడున్నావమ్మా ఎక్కడున్నావని ఫోన్ చేయడం, చెల్లి ఫోన్ చేయడం వల్ల మిస్ అయిందనమాట. అలాగే తమ్ముడు కూడా స్టేషన్కి వచ్చాడు కాబట్టి అది కూడా నాకు మిస్ అయింది. ఇంకా ట్రైన్ అయితే దిగిపోయి, అంటే ట్రైన్ రాయగడ వచ్చింది. మా మరిది వచ్చి మా చెల్లి వాళ్ళ పాపని వాళ్ళ కొడుకుని అలాగే మా చెల్లిని కూడా ట్రైన్ ఎక్కించేశాడు. ఇంకెక్కించిన తర్వాత ఈ ట్రైన్లో చిన్న సెలబ్రేషన్స్ కూడా జరిగాయండి. అవి ఏంటి అంటే మా చెల్లెలు తింది బర్త్డే అనమాట, మా చెల్లెల పాపది. అందుకని చెప్పేసి బర్త్డే సెలబ్రేషన్స్ ట్రైన్లో చేద్దాం జస్ట్ సరదాగా అనేసి నేను ఉరికిని అన్నాను, కానీ అది నిజమైపోయింది. ఇంకా వందే భారత్ ఏమొచ్చి రాయగడ స్టేషన్లో అయితే వచ్చింది. Orissa వాళ్ళకి ఏం రెడ్ అంటే ఇష్టమనేమో మరి, రెడ్ ఆరెంజ్, ఆ ట్రైన్ కూడా రెడ్ ఆరెంజ్లోనే ఉంటుంది. ఇంకా పిల్లలకైతే అంటే మా చెల్లెల పాప, ఇతను కేక్లు అవి స్నాక్స్ అది ఇచ్చారు కదా, ఇంకా చెల్లెల పాప బర్త్డే అని చెప్పేసి సరదాగా అంటే ఇతను స్నాక్స్ అయితే ఇచ్చారు, అందులో కేక్ ఉందన్నమాట. ఆ కేక్నేమో ఇక్కడ ట్రైన్లో సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. చాక్ ఏంటని అనుకున్నానంటే చాక్ అయితే ఏమి లేదనమాట. ఇంకా మా పాప బుక్స్ అయితే పట్టుకుంది కదా, ఇంకా ఇంకా అందులో స్కేల్ ఉంది, ఆ స్కేల్తో కేక్ అనేది కట్ చేస్తాం అనమాట. జస్ట్ చిన్న సెలబ్రేషన్, ఏదో సరదాగా అలా, అలాగే మాకు కూడా ఒక మెమొరీగా ఉండిపోద్ది అని చెప్పేసి దాన్ని ఇంట్లో నైట్ కేక్ అయితే చేసాను చేస్తాను. కాకపోతే ప్రస్తుతానికైతే ఇప్పుడు చిన్న బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా స్నాక్స్ అయితే తింటున్నాను అనమాట. ట్రైన్ ఎక్కితే ఆటోమేటిక్గా అందరికీ ఆకలేస్తుంది, అందుకని చెప్పేసి అయితే అందరూ స్నాక్స్ అయితే తింటున్నాం. మా వాడికి మరీ గాబరగా తినేస్తున్నాడు చూడండి. అంటే అందరూ కలిసి ఉండేటప్పుడు ఆటోమేటిక్గా ఎక్కువగా ఆకలేస్తే అందరూ చక్కగా తెచ్చిన స్నాక్స్ అన్నీ తింటున్నారు. ఇంకా మా జర్నీ ఉందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది.
సరే చూస్తుందని చెప్పేసి మా అదే మా చిన్నదానికేమో తీసుకెళ్ళి కొంచెం ఇవ్వు, తను కూడా తింటది కదా అంటే ఆ పాప ఆ పాపకైతే మా చెందే తీసుకెళ్ళేది కొంచెం ఇచ్చింది. ఇంకా ట్రైన్ జర్నీలో ఎలా ఉండిపోతుంది అంటే ఆల్రెడీ మా ఏరియా అంతా మీకు చూపించాను చాలాసార్లు, అందుకని చెప్పేసి ఇంకా ఏరియా అంతా తీయలేదు. గృహలు అవి చాలా చాలా బాగుంటుంది. కాకపోతే అవి ఏవి కూడా అంతగా ఏం తీయలేదు అనమాట. ఎందుకంటే చాలాసార్లు మీకు చూపించాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు కూడా కొంచెం ట్రాక్ అది మారుస్తున్నారో లేకపోతే ఎక్స్ట్రా పెంచుతున్నారో ఏంటో మొత్తం అంతా కొట్టేశారనమాట. అంటే రోడ్స్ అది వేయడము, అలాగే రైల్వే ట్రాక్లు వేయడం అన్నీ చేస్తున్నారు. అందుకే అన్ని పనులు అయితే జరుగుతున్నాయి. అందుకే అక్కడక్కడ మీకు జస్ట్ జస్ట్ చిన్న చిన్న బిట్స్ అయితే తీశాను. ఇంకా మారుతుందేమో తెలియదు. మా పెళ్ళైనప్పటికి ఇప్పటికి చూసారు కదా, గృహలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే కొండ ఉంటుంది కాబట్టి గృహలా కూడా మీకు కనిపిస్తుంది కదా, అదే ట్రైన్ వెళ్ళడానికి ఒకటే ట్రాక్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మొత్తానికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా నాన్న అయితే స్టేషన్లో వెయిటింగ్ మా ఇద్దరి కోసం అని చెప్పేసి ఆటో పట్టుకొని, ఇది లాస్ట్ గృహ, ఈ గృహ దాటిపోతే ఇంకా మా ఏరియా వచ్చేసినట్టే. మొత్తానికైతే ట్రైన్ దిగేసాము. నాన్న అయితే రెడీగా ఉన్నారనమాట ఆటో పట్టుకొని లగేజ్ అంతా అన్న తీసుకెళ్ళడానికి ప్రతిసారి వస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు రాని పక్షంలో ఆటో అయితే పంపిస్తారు తప్ప ఖచ్చితంగా వస్తారు. కాకుండా మా నాన్న అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఫొటోస్కి వీడియోస్కి అస్సలు అవకాశం ఇవ్వరనమాట. అతని పని ఏదో చేసుకుంటారు. ఇదంతా కనిపిస్తుంది కదా అక్కడ మీకు ధాన్యం మూట, అంటే దారిలో మా అమ్మ వాళ్ళ అంటే పెద్దన్ని అంటే మా చెల్లి వాళ్ళ మాయాల ఊరు కూడా వస్తుంది. అంటే వాళ్ళు బా చిందాని బర్త్డే అని చెప్పేసి వాళ్ళ తాతగారు అన్నం పెట్టడానికి అయితే కిందకి దిగింది. ఇవన్నీ వాళ్ళవే అనమాట. అంటే మా మాయ వాళ్ళు అంటే మా చెల్లి వాళ్ళు ఇగో ఇక్కడ నుంచి అలా వెనక్కి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వాళ్ళ భూములు అవన్నీ కోతలు అయితే అవుతుంది మొత్తానికి. అలాగే మా అన్నయ్యని రిసీవ్ చేసుకొని, అంటే వాడు దేనికో పని మీద సిగరపై అయితే వచ్చాడు, రిసీవ్ చేసుకొని మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. నాన్న ఆటో తీసుకుని అయితే వచ్చారు. ఇంకా మా విలేజ్లోకి దగ్గర దగ్గరగా ఎంటర్ అయిపోయాము. ఇంకా ఊర్లో అన్ని కోతలు అవన్నీ అవుతున్నాయి అనమాట. దా ఇంటికి కొంచెం వర్షం పడడం వల్ల అందరూ కూడా కొంచెం గబగబ ఇలా మూత పెట్టి అయితే ఉంచారు. ఇంటికైతే వచ్చాం. ఇదే మా ఇల్లు అనమాట. ఇదిగోండి ఇదే మా ఇల్లు. అంటే ధాన్యం మావి కాదులేండి, నాన్న కొన్ని అనుకుంటాను అక్కడైతే పెట్టారు. ఈ మధ్య నేను రావట్లేదు కదా, నాకు తెలియదు దీని గురించి. అంటే అంటే తడిచిపోతాయని చెప్పేసి వాళ్ళ టార్బన్ కప్పేసి అయితే ఉంచారు. మొత్తానికైతే ఇంట్లో ఎంటర్ అయిపోయాము. ఈరోజు మధ్యాహ్నం లంచ్ కూడా మాది సింపుల్గా అయిపోయింది అనమాట. అమ్మ చికెన్ కర్రీ చేసింది, సండే కాబట్టి. ఇంకా చికెన్తో అయితే అన్నం అయితే తినేసాము. ఇంకా కొత్త ఇంట్లో కొంచెం కొంచెం పని అవుతుంది, జస్ట్ అదైతే తీసాను. ఇంక ఇంటికైతే వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అయితే పాప కోసం చందాని కోసం అయితే చేశాను. కాకపోతే విప్పింగ్ క్రీమ్ మా చెల్లి నేను కలిసి రెడీ చేస్తున్నాము. తను నేను రెడీ చేస్తాను అన్నది, అంటే ఎలాగో చెప్పు నేను చేస్తాను అన్నది, అందుకని తనైతే చేస్తుంది సరదాగా. అంటే కలుపుతుంటే బాగుంటుంది కదా, కొంచెం పొంగు పొంగులో వస్తుంది అని చెప్పి తనైతే ప్రిపేర్ చేస్తుంది.
సింపుల్గా ఇలాగ నాకు తెలిసిన రీతిలో నేను చాక్లెట్ కేక్ అయితే చేశాను. నాన్న కోకో పౌడర్ అయితే తీసుకొచ్చాను, నేను అక్కడ నుంచి తీసుకొచ్చాను. అన్నీ తీసుకొచ్చి నాకు తెలిసినట్టు నేనైతే చాక్లెట్ కేక్ అయితే చేశాను. వీడియో మొత్తం చివరి వరకే చూసినందుకు చాలా thanks అండి. అలాగే ఎలా చేశాను ఏంటి అనేది అంతా కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియో మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను, ఇన్కేస్ అవ్వకపోతే నేనైతే ఏం చేయలేను అనమాట. అంటే పని కొంచెం హడావిడిలో ఉంటే అందుకని చెప్పేసి ఇదైతే చాక్లెట్ కేక్ అనమాట. ఇప్పుడు దీనికి డెకరేషన్ అది చేసేస్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.